మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మల్కాజిగిరి లోక్సభ పరిధిలో అతిపెద్ద సమస్యగా మారిన జవహర్ నగర్ డంప్ యార్డ్ను ఎంపీ ఈటెల రాజేందర్ పరిశీలించారు. స్థానిక ప్రజలు, జేఏసీ నాయకుల విజ్ఞప్తి మేరకు డంప్ యార్డ్ వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలను ప్రత్యక్షంగా కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న పవర్ ప్లాంట్ వల్ల ఇళ్లపై పడుతున్న బూడిద, చెత్త నిల్వల కారణంగా కలుషితమవుతున్న భూగర్భ జలాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎంపీ ఈటెల రాజేందర్, హైదరాబాద్ నగర చెత్తతో లక్షలాది మంది ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని తెలంగాణ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
మందులకే పోతా ఉన్నాయి, క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి, అబార్షన్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఎన్జీటీకి పోతే ఇవాళ ఆనాడు భారతీయ జనతా పార్టీ దీనికి అండగా ఉంది. ఆనాడు మా మోహన్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, మా పార్టీ నాయకులంతా కూడా ప్రజల పక్షాన ఉండి ఎన్జీటీకి పోయింది. ఆర్డర్ వచ్చింది, 2015లో ఆర్డర్ వచ్చింది. అబద్ధపు సమాచారం ఇచ్చి మోసపు మాటలు చెప్పి ఇవాళ దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసింది, దాన్ని కొనసాగించే ప్రయత్నం చేసింది. 2021లో మళ్ళీ వచ్చింది, 2022లో మళ్ళీ వచ్చింది, 2025లో ఇప్పటికి వచ్చింది. ఇవాటికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టును తప్పుదోవ పట్టించి దీన్ని నడిపే ప్రయత్నం చేస్తుంది తప్ప దీన్ని విస్తరించే ప్రయత్నం చేయదు. నేను స్వయంగా ఇక్కడ ఎంపీ ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేది బంద్ చేసి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా దీన్ని ఒక జీరో పొల్యూషన్తో, నీళ్లు పొల్యూషన్ లేకుండా, వాయు పొల్యూషన్ లేకుండా, ప్రజలకు అనారోగ్యం కలగకుండా ఉండే పద్ధతిని అడాప్ట్ చేసుకోమని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఇవాళ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు లెక్కలు వచ్చినాయి తప్ప ఇవాళ భూగర్భ జలాలన్నీ కూడా నాశనం అయిపోయింది. ఉన్న గొలుసుకట్టు చెరువులలో పక్షులు నీళ్ళు తాగని పరిస్థితి వచ్చింది, చేపలు బతకని పరిస్థితి వచ్చింది. ఇవాళ మనుషులకైతే స్నానం చేయడానికి ఆ నీళ్లు వాడితే బొబ్బలు వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ 30 కిలోమీటర్ల రేడియస్లో, ఇవాళ బాలాజీ నగర్కి 30 కిలోమీటర్ రేడియస్లో కంపు వాసన రాత్రిపూట వదిలిపెడితే కంపు వాసన వస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఎత్తేయమని చెప్పి ఏ లోకల్ పీపుల్ అయితే డిమాండ్ చేస్తుందో దానికి భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఇక్కడ స్థానిక ఎంపీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దీనికి ఒక పరిష్కారం చూపేంత వరకు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మొన్న స్వయంగా నేనే పార్లమెంట్లో మాట్లాడాను. ఇక్కడ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది, ఇక్కడ ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇస్తూ ఉంది, ఇక్కడ ప్రభుత్వం దబాయించి నడుపుతూ ఉంది అని చెప్పి నేను అక్కడ ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా ఇవాళ పర్యావరణ శాఖ మా యాదవ్ గారు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి భావిస్తున్నా. ఇవాళ నేను స్వయంగా దేశ ప్రధానమంత్రి గారికి, దేశ ప్రధాన న్యాయమూర్తి గారికి, అదేవిధంగా మా పర్యావరణ శాఖ మంత్రి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిహెచ్ఎంసీకి ఇవాళ నేను కూడా ఉత్తరాలు రాస్తా. తప్పకుండా ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే మా బాలాజీ నగరు జవహర్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల జీవితాలతో చెలగాటంలాగా మళ్ళా వెల్లువెత్తేటువంటి ఆస్కారం ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మేము వచ్చి చూసిపోయింది కేవలం చెప్పడానికి మాత్రమే, గుర్తు చేయడానికి మాత్రమే తప్ప, మీరు కనుక పెడచెవిన పెట్టే ప్రయత్నం చేసి మీరు కోర్టులను మేనేజ్ చేస్తా అంటే, ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇచ్చి మేనేజ్ చేస్తా అంటే మాత్రం మీ భరతం పట్టక తప్పదని చెప్పి ఇలా హెచ్చరిస్తాం.